పోయేటప్పుడు ఆయన కారు ఆ ట్రాఫిక్ జామ్ రోడ్ చిన్నగున్నదే ఆ రోడ్డు వందల బండ్లు అయిపోయినాయి ట్రాఫిక్ జామ్ లో ఇర్కపోయినాడు ఇరుక్కుంటే అక్కడ ఒక షాబాద్కి సంబంధించిన ఒక తమ్ముడు ఆయన పక్కకే ఉన్నాడు బండి మీద ఉరికొచ్చిండు అన్నా అని పరిచయం చేసుకుని పలకరిచ్చిండు బాగున్న తమ్ము మీరెట్లున్నారు అని ఒక్కటే మాట అన్నాడు అన్నా కేసీఆర్ పోయినాక మా షాబాద్కు కలవైంది మా చేవేళ్ళకు కలవైంది కేసీఆర్ ఉన్నప్పుడు మా షాబాదు మా చందనవెల్లి మా సీతారాంపూర్ అంటే ప్రపంచ వ్యాప్తం చేసిండు ప్రపంచం మొత్తం రిల్ చేసిండు మేడ్ ఇన్ చేవెల్ల చేవెల్లల తయారైన బ్రహ్మాండమైన రైలు డబ్బాలు ఇవాళ వందే భారత్ పోతున్నాయి చేవెల్ల తయారైన షాబాద్ లో చందనవెల్లిలో తయారైన కార్పెట్లు ఇవాళ సిల్కాన్ వ్యాలీ పోతున్నాయి ఒక గది కేసీఆర్ చేసిండు మరి ఈయన వచ్చినాక రైతు డామ్ అన్నాడు రియల్ ఎస్టేట్ ఆగమవుతున్నాడు మొత్తం ఆగమాగమైపోయిందన్న భక్తంతా కలదప్పింది అని ఆ తమ్ముడు ఒకటే ఒక మాటలు చెప్పిండు ఆ తమ్ముడు పేరు రవీందర్ రెడ్డి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఇలా రవీందర్ రెడ్డి చెప్పింది ఆయన ఒక్కడి మనోభావం కాదు ఆయన ఒక్కడి అభిప్రాయం కాదు దాదాపుగా రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు రాష్ట్రంలో ఉండే ప్రతి తమ్ముడు ప్రతి అన్న ఇలా ఒక్కటే మాట చెప్తా ఉన్నాడు ఎంత పని చేసుకుంటే మీ వీళ్ళ మాటలు నమ్మి మొత్తానికి అన్నవస్త్రం కో అన్నవస్త్రం అని చెప్పి నమ్మిపోతే ఉన్నవస్త్రం పోయే కాడికి వచ్చింది అనే మాట ఇయ్యాల రాష్ట్రంలో ప్రతి రైతు బిడ్డ చెప్తా ఉన్నాడు ఇది నా ఒక్కడి మాటనో ఆ తమ్ముడి మాటనో కాదు ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించమని కోరుతున్నా ఎన్ని మాటలు ఎన్ని కథలు చెప్పిండు రేవంత్ రెడ్డి యాద తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తనే ఉన్నా వచ్చి రాగానే మొదటి సంతకం మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒకటే సంతకం పెడతా పెట్టి రెండు లక్షల రుణం ఎత్తేస్తా ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న లేవాలని ఉంటే అర్జెంట్ గా బ్యాంకు గురుకు ఉరికి ఉరికి రెండు లక్షలు తెచ్చుకొని తమ్మి నేను కడతా సోనియమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు రెండు లక్షల రుణం అన్నాడు సోని అమ్మ మీద ఒట్టు అన్నాడు తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సావు కబూర్ సల్లగా చెప్పిండు ఏది ఆయేటకు లేదు నేను సెక్రటేరియట్ వచ్చిన వచ్చినా ఇడా లంక బిందెలు ఉంటాయనుకున్నా లంక బిందెలు లేవు కాలి కుండలే ఉన్నాయి అని మాట్లాడింది నాకు తెలువ కడుగుతా మీరు చేవెల్లూరు బాగుసారు ముందే మీరు చెప్పాలి నాకు లంక బిందెల కోసం ఎవడు తిరుగుతాడే ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని తటపారలు కప్పుకొని నెత్తి మీద నెత్తి మీద తువాలు చుట్టుకొని ఎవరు తెలుగు దొంగరాత్రి ఎవడు తిరుగుతాడు లంక బిందెల కోసం మరెవడ ముఖ్యమంత్రి అంటాడు సెక్రటేరియట్ పోయి ఈడలో అంకబిందలు ఉంటాయి అనుకొని వచ్చినా లేనే లేవు అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి యాడికి వెళ్ళి చేయాలి సరే కొత్తగా వచ్చిండు కదా ఏదో మాట్లాడుతుండు కదా నిజంగానే కొంత టైం ఇస్తే చేస్తాడేమో అని మనోళ్ళు కూడా ఏమన్నారంటే కేసీఆర్ సార్ ఇంకా మా సభి తక్క కొత్తగా వచ్చిండు కదా తొందరపడదు మనం కూడా ఏదో అనుకోని వచ్చిండు ఆయన దాడు ఏం లేదంటుండు కదా కొద్దిగా టైం ఇద్దాం ఒక ఆరు నెలలు చూద్దాం అనే మాట మాట్లాడింది